ఫ్రెండ్స్, ఇక్కడ దట్టమైనటువంటి అడవి ప్రాంతం, Kolhapur ఏరియా, నల్లమల అటవీ ప్రాంతంలో ఘోరమైనటువంటి చలి ఎక్కువగా ఉండటం వల్ల మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ మామనాడు జిల్లా అంటే తెలంగాణలో కూడా చలి ఎక్కువ ఉంది, ఊర్లలోనే అంత ఉంది, అడవిలో ఇంకా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు దుర్భరమైన జీవితం అనుభవిస్తున్నటువంటి చెంచులు పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళ కోసం చాలా వృద్ధులు కూడా కొంతమంది ఉన్నారు. ఆ వృద్ధులు కూడా తట్టుకోలేకపోతున్నారు. అటువంటి వాళ్ళ కోసం నేను ఆలోచన చేసి ఈరోజు వాళ్ళకు దుప్పట్ల పంపిణీ, అయితే నేను ఏవైతే కప్పుకుంటున్నానో అదే దుప్పట్లు తీసుకొని వచ్చి ఈ అడవి మార్గంలో లోనికి వచ్చి, దట్టమైన అడవి ప్రాంతంలో లోనికి వచ్చి వాళ్ళకి దుప్పట్లు పంచడానికి ఇప్పుడు నేను ఆడికి వెళ్తున్నాను. ఆల్రెడీ వాళ్ళకు దుప్పట్లు పంచే పంపిణీ కూడా మీకు చూపిస్తాను. చూడండి, దుప్పట్లు కూడా తీసుకొచ్చాము ఆల్రెడీ. మనం కప్పుకోవడం జరిగింది, తీసుకురావడం జరిగింది. ఇదే దుప్పట్లు మన ఇళ్ళల్లో ఉండే దుప్పట్లు వాళ్ళకు కూడా చీప్ దుప్పట్లు అవి ఇవి తెచ్చిచ్చే పొజిషన్ కాదు. చాలా మంచి దుప్పట్లు వాళ్ళకు కూడా మనం ఏ రకంగా కప్పుకొని హాయిగా నిద్రపోతున్నామో ఆ రకంగా వాళ్ళు హాయిగా ఒకరోజు నిద్రపోయినా కూడా దాంట్లో కప్పుకొని ఒకరోజు నిద్రపోయినా కూడా మా నాయన వాళ్ళు మా తాతల వాళ్ళు నిద్రపోయినట్టుగా అనిపిస్తుందని ఈరోజు ఈ ప్రాంతానికి వచ్చి వీళ్ళకు దుప్పట్ల పంపిణీ చేయడానికి సిద్ధమైనాం. ఫ్రెండ్స్ చూడండి, నేను అక్కడికి వెళ్ళి వాళ్ళకి దుప్పట్ల పంపిణీ చేస్తాం. మీరు చూడండి, సహకరించండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. హలో ఫ్రెండ్స్, SG నిజం ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేము ఈ ఛానల్ ద్వారా పేద ప్రజలకు సేవ చేయడానికి మేము ముందుకు వచ్చాం కాబట్టి మీ సపోర్ట్ మాకు అందిస్తారని మేము అనుకుంటున్నాం. మనం ఆ ఊరికి పోయే దారిలో ఒక పెద్ద ఆయన వచ్చిండు. ఆ పెద్ద ఆయన అడిగి ఈ ఊరి గ్రామంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఏ రకంగా పరిస్థితులు ఉన్నాయి, తర్వాత అక్కడ వృద్ధాప్యం ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఉన్నారు, ఇక్కడ చలి ఎట్లుంది, ఊర్లోనే అంత చలి ఉంది, ఇక్కడ ఎంత చలి ఉందో కనుక్కుందాం ఒకసారి. పెద్ద ఇదే ఊరా ఇది?
ఇదే సార్.
అట్లనా? సరే, మీరు వ్యవసాయం చేస్తారా?
సేద్యం చేస్తాం, ఏట్లకు పోతాం.
ఇప్పుడు వాళ్ళు చెంచోళ్ళు ముసలోళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, చాలా చాలా ఉందా చలి?
చలి ఎక్కువ ఉంది. చాలా ఉంది, కోట్లు వేసుకుంటున్నారు.
నల్ల కోట్లు వేసుకుంటున్నారా? పాపం వృద్ధులు ముసలోళ్ళు పెద్ద మనుషులు వాళ్ళకు కూడా చాలా ఎక్కువ ఉందే.
చలి ఎక్కువ ఉంది.
అట్లనా? సరే, అదే మీ ఊర్లో ఇట్లా ఎవరన్నా ఇంతవరకు అయితే ఏమి ఇవ్వలేదు కదా?
ఇవ్వలేదు సార్.
ఓకే, ఎవరిని రాలేదు, ఎవరేమి ఇవ్వలేదు.
ఎవరు రాలే.
సరే సరే, వాళ్ళ కోసమే నేను వచ్చిన. వెళ్తాం, ఊర్లోకి వెళ్తాము.
సరే సార్, వెళ్ళండి.
వెళ్ళి కనుక్కుంటాం. నీకు దుప్పటి ఉందా?
లేదు సార్.
లేదా?
పాత దుప్పట్లు వేసుకుంటాం
అంతే కదా. సరే, ఒక దుప్పటి నేను తెచ్చిస్తా. వేరే వాళ్ళు ఎవరు మామూలుగా ప్రజాసేవ కొరకు మీ కొరకు ఇట్లా ఎవరు దుప్పట్లు గిప్పట్లు పాపం అని ఎవరు రాలే కదా.
రాలే సార్
సరే, నేను ఒక దుప్పటి, నీకు ఇప్పుడు దుప్పటి లేదన్నావు కదా, ఏదో పనికి వాళ్ళు మామూలుగా దుప్పటి ఉంది, చలికి ఓడ్చుకున్న దుప్పటి కాదన్నావు కాబట్టి ఇదిగో కొత్త దుప్పటి, నేను ఏది కప్పుకుంటే అటువంటి దుప్పటే నీ ఊర్లో వంచడానికి వచ్చిన, నువ్వు వచ్చిన సమయానికి. ఓకే, నీవు కూడా ఈ దుప్పటి తీసుకో మంచిగా.
సరే సార్.
చలికి ఈ చేన్లల్లా ఈ అడవిలా ఇక్కడ తిరుగుతున్నప్పుడు ఈ దుప్పటి కప్పుకో. కప్పుకొని
నేనేం భయపడుతున్నా.
ఎందుకు కొడుతున్నావు?
కట్టక కట్టకలే, ఇది తీసుకో.
భుజం మీద వేసుకో.
సరే సార్.
ఇది తీసుకొని ఆ ఫ్రెండ్స్, ఈయనకు కూడా చలికి ఈ అడవిలో పని చేసుకునే వ్యక్తి కాబట్టి ఈయన కూడా చలికి ఘోరమైనటువంటి జీవితం అనుభవిస్తున్నారు కాబట్టి వీళ్ళకు కూడా ఈ దుప్పటి ఇవ్వడం జరిగింది.
సార్ దండం పెట్టు.
ఇక ఓకేనా? సరే, okay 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 okay.
మన డైరెక్షన్ ఇడికే కాదు, అది ఒక పాట.
Hello friends, మేము ఇప్పుడు Kolhapur కు దగ్గరలో ఉన్నటువంటి ఒక అడవి ప్రాంతంలో అమరగిరి అనే గ్రామం, కుగ్రామం ఉంది. అక్కడ ఒక దట్టమైన అడవిలో మంచు పొగల మధ్యలో అతి ఘోరమైనటువంటి చలిలో ఘోరమైనటువంటి దుర్భర జీవితం అనుభవిస్తున్నారు. అటువంటి వాళ్ళ కోసం నాకు అన్న గోపి అన్న అని నాకు ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి ఈ రకమైనటువంటి సహాయం చేస్తే బాగుంటుంది సాయిబాబా అన్నప్పుడు నా మనసు చలించింది. వాళ్ళని చూసి అరే ఇట్లా ఉన్నదా పరిస్థితి అనుకొని నేను తీసుకొని వచ్చాను. అయితే ఈరోజు ఇప్పుడు ఆ గ్రామానికి వెళ్తున్నాము. అవి ఇదే ఆ గ్రామము. ఈ గ్రామం పేరే అమరగిరి గ్రామము. ఈ గ్రామంలో అతి ఘోరమైనటువంటి జీవితం ఈ ఆదివాసీలు, చెంచు జాతి వాళ్ళు అనుభవిస్తున్నారు. ఈ వీళ్ళ కోసం నేను ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వాళ్ళ జీవన విధానం ఏ రకంగా ఉంటుందో, అతి ఘోరమైనటువంటి జీవన విధానం మీ కళ్ళకు కనపడుతుంది. మీరు కూడా బాధపడే క్షణాలు ఉంటాయి. ప్లస్ ఇక్కడ వెదర్ గిదర్ ఎట్లా ఉందంటే ఊటీలాగా ఉంటుంది పరిస్థితి. మనం డబ్బు కోసం పట్టణాలు వెళ్తాం కానీ ప్రేమ కోసం, అభిమానం కోసం పల్లెల్లో ఉండాలంటారు పెద్దలు. ఆ రకంగానే ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. అయితే ఈ గ్రామంలో ఇక చాలా విచిత్రమైన జీవితం గడుపుతున్నారని చెప్పడం వల్లనే బయలుదేరాం.
మళ్ళా అని
అందరికీ నమస్కారం అమ్మ, మీకు అందరికీ నమస్కారం. అందరు మంచిగా ఉన్నారా అమ్మా? ఏమైనా పనులు ఉన్నాయా మీకు? బాగా ఏదైనా షికారు ఉందా? చేపలు పడతారా? ఓకే ఓకే, సంతోషం అమ్మా. అందరు చేపలు పడతారు కదా.
అన్న కొంచెం దగ్గర.
చలి ఎట్లుందమ్మా ఇక్కడ? చలి గలగల వణుకుతుందా? అయ్యో, ఊళ్ళలోనే ఎక్కువ ఉంది, ఈడంగా ఎక్కువ ఉంటుంది కదా. ఓకే, అట్లనా?
మలయాళమ్మ
సరే అమ్మా. ఇప్పుడు అయితే ఇంకా చలి అయితే రాత్రి కూడా బాగా ఎక్కువ ఉంటుంది. పెద్ద మనుషులు ఎవరు లేరు మీ వాళ్ళు?
ఆల్రెడీ వెంకటాపురం
పెద్ద మనుషులు వెళ్ళున్నారా?
వాతిక
అందుకొరకే మీకు చలి ఎక్కువ ఉంది కాబట్టే మీరు ఇట్లా మాకు ఊర్లలోనే చాలా ఎక్కువ ఉంది చలి, ఇక్కడ ఇంకా ఎక్కువ ఉంటుందని ఆలోచన చేసి మన అన్న అదే మన అన్న గోపన్న మనకు మీ గురించి కొంచెం తెలియజేసిండు అన్నట్టు. ఇట్లా చలి ఎక్కువ ఉంది అది ఇది అంటే అన్న చెప్పింది నాకు. చెప్పిన తర్వాత అరే మనకి ఇంత ఎక్కువ ఉంది, వాళ్ళకి ఇంత ఎక్కువ ఉంది అన్నట్టుగా మీ కొరకు దుప్పట్లు తీసుకొని వచ్చిన. మంచిగా చెద్దాలు నేను ఏమి కప్పుకుంటే మీకు అవే తీసుకొచ్చిన, వెరైటీ కావు. ఓకేనమ్మా, సరేనా? ఓకే. అయితే బండి ఇక్కడ మళ్ళీపోద్దు, అది ఇట్లా చేయాలి కదా అన్నా, రివర్స్ ఇట్లా రావాలి అట్లా.
మాకు తలకు మళ్ళీ మాకు తల చలి.
సాయంత్రం అయితే ఎక్కువ వస్తుంది.
కానీ అది కొంచెం నా ఏదైతే సారా ఉందో సారా తాగకుండా బంద్ చేసుకోండి.
సరే
సారా బంద్ చేసుకోండి.
సారా గీర ఏం తాగొద్దమ్మా మీరు అందరూ, మందు తాగకుండా సారా తాగకుండా మంచిగా ఉండండి, ఆరోగ్యాలు మంచిగా చూసుకోండి.
మీ జాతి అంతరించిపోతుంది.
ఇంకో
మీ జాతిని లేవటాలనే ఉద్దేశంతో అంతరించిపోతుంది అంతా అంతా.
మీ జాతి కూడా బాగా అంతరించిపోతుంది కదా.
చిన్న వయసులోనే తాగుడు ఎక్కువైంది, చచ్చిపోతున్నారు సార్. చిన్న వయసులోనే తాగుడు ఎక్కువైంది, చచ్చిపోతున్నారు.
అవన్నీ తాగుడు బంద్ చేయండి, మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకోటి తెల్లారంగానే చలి 10 గంటల వరకు ఉంటుంది కదా, బాగా 10 గంటల వరకు ఉంటుంది.
10 గంటల వరకు ఉంటుంది సార్.
అందుకొరకు
పొద్దుకులు కూడా చలే పెడుతుంది, పొద్దుకులు కూడా చలే పెడుతుంది.
పొద్దుగురు కూడా చలి మా ఊర్లలో కూడా అట్లే ఉంది. ఇంత అడవిలో మీకు కూడా చలి ఇట్లా ఉంటుంది కాబట్టి, కొండల ప్రాంతం కాబట్టి మీకు కూడా చలి ఎక్కువ ఉంటుంది. దాని గురించి మందు గిందు సారాలు గీరలు బంద్ చేసి మంచిగా
ఎక్కడ మందు సార్, షికారు నడతలే కూడా మందులు తాగుతావు, తిండికే నడతలేదా.
పోషకాహారం తిండి తినాలా మీరు. చేపలు గుడ్లు అవి మంచిగా రొట్టెలు మంచిగా తినాలి మీరు. ఓకేనా? ఇదిగో మీ కొరకు ఇవి తీసుకొచ్చినాం.
లే కుటుంబ పరంగా ఒకటి తీసుకోండి, ఒకటి కుటుంబ పరంగా మీరు అందరూ చేస్తారు.
ఒక్కొక్కరు రాండి. ఇక్కడ మీరు ఎవరు? సర్పంచా? సర్పంచ్, ఉప సర్పంచా? అవును, అట్లా కాదు, కొద్దిగా అట్లా పెట్టు, నేను చెప్తా అనేవాళ్ళు అట్లా ఉండు. అయితే ఇప్పుడు మీరు గ్రామంలో ఉప సర్పంచ్ కదా, ఎవరే గ్రామానికి రాలేదు కదా, ఎవరు కూడా ఏం హెల్పింగ్ చేయడానికి రాలే. ఈ
ఎవరు రాలేదు సార్ ఇక్కడ, ఎవరు రాలే.
మన భరత్ యాదవ్ ఉంటాడు,
ఇక్కడ రండి అమ్మా, ముందరికి ఎవరన్నా ఒకరు రాని ఇద్దరు.
ఈ పిల్లగాడు యూత్ పిల్లగాడు అందరు బాగున్నారు.
రాఘవేందర్ యాక్టివ్ ఉంటాడు.
అందరు రాండి, ఇట్లా రాండి అందరు.
ఉండండి ఇట్లా.
అట్లా ఉండండి. అయితే ఇక్కడికి ఎవరు రాలేదు, ఇప్పటివరకు ఎవరు రాలేదని తెలుసుకొని నేను కూడా ఈ పాపం వీళ్ళకు కూడా నా తల్లులాగా అనుకొని, నాకు ఎట్లా తల్లి లేదు కాబట్టి నా తల్లులాగా అనుకొని వీళ్ళకి కూడా దుప్పటి ఇవ్వాలని చెప్పి తీసుకొని వచ్చినాం, దుప్పట్లు పంపించేయడానికి. అవి నేనేం కప్పుకుంటే అవి వాళ్ళకి ఇచ్చేస్తున్నా. అందుకొరకు ఒక్కొక్కరు వచ్చి మీరు
నువ్వే ఇచ్చేసి, నువ్వే ఇచ్చేసి గ్రూప్ ఫోటో తీసుకుందిలే.
అందరికి ఇచ్చేయి.
ఎవరికి ఇచ్చేసి దమ్మ దమ్మ
రామ్మా ఇట్రా, ఇక్కడ ఇక్కడ ఉండు.
లే ఎందరే ఎవరన్నా
పడమ్మా, ఇక్కడ తీసుకో.
గ్రూప్ ఫోటో తీసుకుందాం మళ్ళీ అందరు అన్ని గ్రూప్ ఫోటో అందరికి ఇచ్చేసి గ్రూప్ ఫోటో తీసుకుందాం.
మళ్ళీ గ్రూప్ ఫోటో తీసుకుందాం.
మీ అబ్బాయి ఏం చేస్తాడు? మీ అబ్బాయి ఏం చేస్తాడు? చచ్చిపోయిండా? సరే, ఎవరు లేని వాళ్ళకి నేను ఇట్లా చేసేది. నీవు కూడా నా తల్లిలాగానే. ఓకే అమ్మా, సరేనా?
బాగానే ఉంది.
మంచిగానే ఉంది కదా?
మంచిగా.
నీకేమాత్రం చలి పెట్టినా ఎక్కడ తీసుకుపోయినా కూడా నీ ఎంట తీసుకుపో. నేను ఏది కప్పుకుంటున్నా నేను అట్లా కప్పుకోవచ్చు. ఇంకొకటి, నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు కూడా ఘోరమైనటువంటి పేదరికంలో దుప్పటి లేక మా అమ్మ చీర కప్పుకొని పండుకున్నా నేను. అమ్మ వింటున్నావా అమ్మా?
అవునులే.
మా అమ్మ చీర కప్పుకొని చలికి తట్టుకోలేక ఘోరమైనటువంటి ఇబ్బందులు పడిన చరిత్ర ఉంది నాది. అందుకొరకే మీరు కూడా నా తల్లిలా కనుక్కొని ఇప్పుడు నేను మీకు ఈ సాయం చేస్తున్నామ్మా, ఓకేనమ్మా? సరే తల్లి, ఇంకో పో.
అట్లా నిలబడండి.
అన్నీ ఉండు, అన్నీ ఉండు, పక్కకు నిల్చో. ఏం పేరు పెద్ద?
ముసలోళ్ళు రండి, ముసలోళ్ళు.
వెంకటయ్యనా? ఏం పని చేస్తావు?
ఈ తర్వాత మనకు వాలంటీర్లు కూడా లింగమ్మ వాలంటీర్లు
అదొకటి కాకుండా ఏం పని చేస్తావే? షికారు చేస్తావా?
చేపల షికారు.
కొడుకులు పిల్లలు బాగా మంచిగా ఉన్నారా? సరే, చలి ఎక్కువ ఉందా? చలి ఎక్కువ ఉందా? సరే, ఈ దుప్పటి బాగానే ఉందా? చలికి ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, మంచిగా తీసుకో. నువ్వు కూడా మా నాయన లాకనే మంచిగా కప్పుకొని మంచిగా ఆనందంగా ఉండండి, ఓకేనా? సరే.
ముందరికి రా.
అమ్మ ఏం పేరమ్మా? బోడమ్మనా? బోడమ్మ. సరే అమ్మా, మంచిగా ఈ దుప్పటి ఎట్లుంది? బాగానే ఉంది కదా? సరే, మందు గిందు తాగకుండా మంచిగా ఆనందంగా అన్నం తిని హాయిగా ఉండండి, ఆరోగ్యాలు చెడిపోకుండా చూసుకోండి. అందరు మీ తల్లుల్లా కనుక్కొని ఇవన్నీ పంపిణీ చేస్తున్నా, ఓకేనా? సరే తీసుకో. ఏం పేరు?
తిప్పన్న తిప్పన్న.
తిప్పన్ననా? ఏం పని చేస్తావే?
షికారే.
షికారేనా? ఓకే. పిల్లలు ఎంతమంది?
ఓ 5 మంది ఆడపిల్లలు, ఇద్దరు కొడుకులు అయితే ఒక కొడుకు మంతా చచ్చిపోయి, ఒక కొడుకు ఆడ అనాథకుడు.
అనాథ. నీ కొడుకు అనాథ, ఒక ఆయన చనిపోయాడు, ఈయన అనాథ,
అవును. అనాథ
5 మంది ఆడపిల్లలు. సరే పెద్ద, ఓకే. అందరికీ కష్టాలు ఉంటాయి, మీ కష్టాలు కూడా నాకు కూడా వచ్చినాయి. దుప్పటి అయితే బాగుందా?
బాగుంది.
మంచిగానే ఉందా? చలి ఎక్కువ పెడుతుందా?
సరే ఇంకా
ఎక్కువ ఉంది కదా? సరే తీసుకొని పో మరి. ఓకే. ఇగో ఈ దుప్పటి ఫ్రెండ్స్,
అనాథ కూడా అక్కడ.
ఇగో ఫ్రెండ్స్, ఈ దుప్పట్లు కూడా సేమ్ మనం కప్పుకున్నటువంటివే, సేమ్ టు. వీళ్ళు పేదోళ్ళు అని చెప్పి చీప్గా రేట్లు తెచ్చిచ్చింది లేదు. ఈ దుప్పటి కప్పుకుంటే కూడా తలుచుకోవాలా తప్ప వేరే రకంగా ఉండదు. చీప్గా తెచ్చి అట్లా ఇట్లా చీప్గా చేసేది ఉండదు. ఇంత మంచి దుప్పట్లు డబల్ డబల్ దుప్పట్లు ఇవి, సింగిల్ కావు. ఇక్కడ ఉప సర్పంచ్ గారు కూడా, ఇక్కడ ఉప సర్పంచ్ గారు కూడా చూస్తున్నారు. ఎట్లున్నాయా దుప్పట్లు?
బాగున్నాయి, మంచిగా.
మంచిగా ఉన్నాయా? అదే మరి.
మేము కూడా తెచ్చుకోలేకపోతున్నాము.
దగ్గర
మల్లేష్, మాజీ ఉప సర్పంచ్.
మల్లేష్, ఓకే, ఇక్కడ మాజీ సర్పంచా? ఓకే. ఈ దుప్పట్లు అయితే బాగున్నాయి కదా, మనం కప్పుకునేటివే కదా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి. మంచిగా మంచిగా ఓకే.
ఓకే. వీళ్ళందరూ పాపం అతి ఘోరంగా చలి ఉంది కాబట్టి తీసుకొచ్చాము.
చలి బాగా విపరీతంగా, చాలా పరిస్థితి అయితే కృష్ణా బ్యాక్ వాటర్ ఉన్నందువలన మాకు చలి బాగా బాగా విపరీతంగా పెడుతుంది.
ఎట్లుంది పరిస్థితి? ఎట్లుంది ఈడ?
మా వాళ్ళు మంటలు వేసుకొని కాపుకుంటారు. తెల్లవారుజాము 4 గంటల నుంచి 7:30 వరకు కాపుకుంటారు. బాగా చలి వణికిస్తుంది.
ఓకే.
మా వాళ్ళు ఎవరు సాయం చేస్తారు, ఎలాంటి వాళ్ళు వస్తారు అని అనుకున్నాము. అనుకున్న టైంకి మనకు దయ ఉంచి మీరు సాయం చేస్తున్నందుకు నేను చాలా మంచిగా నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సంతోషం. ఇట్లా ఇటువంటి వాళ్ళ కోసం మనం ఇంకా ఇట్లా ఎంతోమందికి హెల్ప్ చేయాలని నా కోరిక ఉంది.
ఎందుకంటే నేను ఒక అటువంటి ఒక పథకం పెట్టుకుని నా సొంతంగా, ఎవరి సహకారం లేదు, ఎవరి అండ లేదు, నా సొంతంగా నేను చేస్తున్నా.
ఓకే ఓకే.
భగవంతుని ఆశీర్వాదంతో నేను చేస్తున్నా. మీరందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ప్లస్ అందరిలే వీళ్ళందరి ఆశీస్సులు కూడా మనకు ఉంటాయి. ఒక్కొక్కరిని పిలిచి మళ్ళీ ఎవరెవరు ఉన్నారో దుప్పట్లు అందజేద్దాం. ఓకేనా? పిలిచండి.
దా ఒకరొకరు తీసుకో.
ఇప్పుడు ఇచ్చేసారు.
ఏం పేరు తల్లి?
నా పేరు జ్యోతి సార్.
జ్యోతి అమ్మ. సరే అమ్మా, ఏం చేస్తారమ్మా మీరు?
ఖాళీగానే ఉన్నాను.
ఖాళీగానే ఉన్నారా? ఓకే అమ్మా, ఇది తీసుకోండి మరి. ఓకే ఓకే.
లింగమ్మ
తర్వాత పిలవాలి, మనం పిలవాలి.
పదమ్మా. ఏం పేరమ్మా?
కొంచెం ఉండండి అమ్మా, గ్రూప్ ఫోటో తీసుకుంటాం ఒకటి.
అంకమ్మనా? అంకమ్మ తల్లి, అంకమ్మ దేవాలయం ఉంది, అంకమ్మ తల్లి. ఆ అంకమ్మ దేవాలయం ఆశీర్వాదం కూడా, అంకమ్మ తల్లి ఆశీర్వాదం కూడా మనకు అందరికి ఉండాలి. ఓకేనమ్మా? సరే, ఇవి తీసుకోండి. మీకు చలి ఎక్కువ ఉంది కదా, దుప్పట్లు ఉన్నాయా? లేవా? సరే, ఓకే అమ్మా, సరే తీసుకో. మల్లేశ్వరా, సరే అమ్మా, చలి ఎక్కువ ఉందా? చలి ఎక్కువ ఉందా? చిన్న పాప ఉంది, చలి ఎక్కువ ఉంది, ఘోరంగా ఉంది కదా పరిస్థితి.
ఇద్దరు ఆడపిల్లలు.
అవునమ్మా, సరే అమ్మా, తీసుకో మరి. ఓకే.
పెద్ద మనిషి రమ్మ.
పెద్ద పెద్ద ఇక్కడ ఏం పేరమ్మా?
కొర్లియమ్మ.
కుర్లమ్మ.
కొర్లమ్మ.
కొర్లమ్మ.
కొర్లమ్మ. సరే అమ్మా, ఏం పని చేస్తారమ్మా?
చేపలు పడుతున్నాయి చేపలు.
చేపలాటనేనా? చలి ఎక్కువ ఉందా?
చలి ఎక్కువ ఉంది, బాగుంది.
బాగుంది కదా. ఏట్లకు పోయినప్పుడు పొద్దున్నే లేచి ఏట్లకు పోయినప్పుడు చలి చాలా ఎక్కువ ఉందా?
చలి ఎక్కువ ఉంది.
బాగా చలికి ఇది అయిపోతారు అంతనా? సరే తీసుకో మరి. బాగుందా దుప్పటి?
ఇప్పుడు బాగుంది, బాగుంది, బాగుంది.
బాగుందా చెప్పు. ఓకే సరే.
వీళ్ళు వీళ్ళు ఆంధ్ర కోరు తెలంగాణలో ఉంటారు.
దాన్ని కాదు సార్, ఈమె గ్రామ సంఘ లీడర్.
ఇంకా ఏం కూరలమ్మా?
ఏం పేరమ్మా?
నా పేరు లింగమ్మ సార్.
లింగమ్మనా? ఇక్కడ ఏం చేస్తావు?
ఇందిరమ్మ కమిటీ మెంబరా? ఓకే ఓకే.
ఇక్కడ చేపలు సీకారు సార్, మేక పిల్లలు ఉన్నాయి, మేకలు అక్కడ అంకలమ్మ కాడికి పోతాం.
ఓకే,
అంకాలమ్మ దేవాలయ పూజారి.
పూజారి నువ్వు?
అవును సార్, అవును సార్,
ఆంకాలమ్మ తల్లి పూజారి. ఓకే, ఇక్కడ మళ్ళీ గ్రామ కమిటీలో నువ్వు నెంబరా?
అవును సార్,
అతనా?
గ్రామ సంఘ లీడర్.
అయితే ఇప్పుడు అంకమ్మ తల్లి దగ్గరని పూజ చేస్తుంటావా?
అవును సార్.
ఆ తల్లికి చెప్పు, ఇటువంటి సహకారాలు చేస్తూ వాళ్ళకు ఆశీర్వదించమని మొక్కుకో.
చెప్తూనే ఉన్నా సార్.
ఓకేనమ్మా?
సరే సార్.
సరే అమ్మా.
మాజీ సర్పంచ్ నరసింహన్న వాళ్ళ అల్లుడే
అవునవును, అట్లనా?
మా
చనిపోయా కదా.
చనిపోయానా? సరే అమ్మా, మంచిది. దుప్పటి అయితే బాగుందా తల్లి?
బాగుంది సార్.
ఆ దేవుని దగ్గరికి పోయినప్పుడు తీసుకొని పోయి కప్పుకో.
సరే సార్.
ఓకే అమ్మా, ఓకే ఓకే.
రానుకో భయమని రానుకో.
ఉండాలి ఉండాలి. ఏం పేరునా? బంగారి. ఏం చేస్తావు? చేపల షికారేనా? చలికి పోయినప్పుడు బాగా చలి పెడుతుంది కదా, ఇబ్బంది ఉందే? చలి బాగా పెడుతుందే? ఈ దుప్పటి బాగుందా? చలికి ఆనుకుంటుందా? ఓకే ఓకే, సంతోషం. మర్చమ్మనా నీ పేరు? చలి బాగా పెడుతుందే? మరి చేపలేనా మీరు కూడా? చేపలాటనేనా? మరి చేపల కూర ఉందా ఇప్పుడు తిననీకి? మరోసారి వచ్చినప్పుడు. ఓకే అమ్మా, సరే సంతోషం, తీసుకోమ్మా.
వస్తానులే, మళ్ళీ వస్తానులే.
మళ్ళీ మళ్ళీ
అమ్మా దేవమ్మనా? సరే, చలి బాగుందా? దుప్పటి బాగుందా మరి? సరే మరి పట్టమ్మా. ఏం పేరమ్మా? లింగమ్మనా? భర్త చనిపోయిండా? ఏం చేస్తావు మరి? చేపల షికారేనా? సరే, ఆదేరు చేపల షికారే కదా. పొద్దున్నే లేచిపోతారా చలికి? పొద్దున్నే పోతారా? సరే, దుప్పటి బాగుందా? సరే తల్లి తీసుకో. ఓకే. ఏ పేరమ్మా? అంకాలమ్మ. సరే, సంతోషం అమ్మా. ఈ దుప్పటి బాగుందా? ఏం మంచిదే కదా? ఓకే అమ్మా, ఇది తీసుకోండి.
మా చలి గురించి మా సార్ వాళ్ళు వచ్చి మాకు రగ్గులు ఇచ్చినారు. మా ముసలోళ్ళు కానీ మేము ఏట్లో ఉంటాం కాబట్టి మాకు చలి విపరీతంగా ఉంది. చాలా 7 గంటల వరకు చలి ఇస్తలేదు. అందుకొరకు మాకు రగ్గులు సాయం చేసినందుకు సంతోషం సార్.
సాయిబాబా నాకు ధన్యవాదాలు అండి.
చాలా సాయిబాబా నాకు ధన్యవాదాలు.
మీకు అందరికీ నమస్కారం.
అమ్మా ఇక్కడ
నా పేరు మషమ్మ, మాది అమరగిరి. మేము చలికి చాలా చలి పెడుతుంది. చలి పెట్టడం వల్ల సారు మమ్మల్ని గుర్తించి మాకు రగ్గులు ఇచ్చిండు. సాయిబాబు సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికి నమస్కారం. సాయిబాబా అన్న మన kollhapur వాసే, చిన్నంబాయి మండలు, కాలూరు గ్రామం. అన్న తిండి లేని వాళ్ళకు, బీద వాళ్ళకు కింద నూనె, బియ్యం సరఫరా చేస్తున్నాడు. అదేవిధంగా మన kollhapur వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి గోపెన్న కానీ మన మాజీ సర్పంచ్ గారు కానీ చలి పెడుతుంది అని చెప్పడంతో సాయిబాబా నాకు చెప్పడంతోనే స్పందించి సాయిబాబా అమరగిరి ప్రాంతానికి వచ్చి చెంచు వాళ్ళకు అందరికీ ఆయన చేతనైనంత సహాయం చేస్తున్నాడు. దానికి అందరు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
కానీ ఉపయోగించుకోండి, ఉపయోగించుకోండి. అన్ని తీసి ముళ్ళ పడేసి కొనలేరు.
kollhapur మండలంలోని అమరగిరి చెంచుగూడెం గ్రామానికి విచ్చేసినటువంటి సాయిబాబా అన్న గారికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, విషయం ఏమిటంటే గత నెల రోజుల నుంచి బాగా చలి తీవ్రతతో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి మా అమరగిరి గ్రామానికి సంబంధించినటువంటి చెంచుగూడెం గ్రామ ప్రజలు చాలా చలి తీవ్రత ఉండడంతో వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ యొక్క ఇబ్బందిని ఈరోజు మేము గోపెన్న గారికి తెలియజేయడం ద్వారా గోపెన్న గారు మన సామాజికవేత్త అయినటువంటి సాయిబాబా అన్న గారికి తెలియజేసి, సాయిబాబా అన్న గారు ఎమ్మడే ఫోన్ చేసి మాట్లాడిన ఎమ్మడే సాయిబాబా అన్న గారు దుప్పట్లు బెడ్షీట్స్ ఇక్కడ తీసుకొని వచ్చి వాళ్ళకు పంచినందుకు సాయిబాబా అన్న గారికి అమరగిరి గ్రామ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియ.
నా పేరు వెంకటస్వామి. ఈరోజు నా మిత్రుడైన నా సోదరుడు సాయిబాబా ఒక మంచి కార్యక్రమం చేయడం జరిగింది. అందులో నన్ను ఒక భాగస్వామిగా ఎన్నుకోవడం అది నాకు చాలా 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 ఆనందంగా ఉంది.
Kollhapur దగ్గరలోని అమరగిరి అనే ఒక నల్లమాల ప్రాంతం ఇది. ఇక్కడికి రావాలంటేనే భయంతో వణకాల్సిన పరిస్థితి. అలాంటి గ్రామంలో చెంచులు అనే ఒక బీద వాళ్ళు ఉన్నందువల్ల వాళ్లకు చలి గురించి ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి అన్న గోపి అన్న సాయిబాబాకు తెలియజేయడం జరిగింది. ఓకే, నాతో అయిన వరకు నేను సాయం చేస్తాను అని చెప్పి ఈరోజు కొన్ని రగ్గులు తీసుకుని వచ్చి, చెద్దర్లు తీసుకుని వచ్చి ఆ బీదలకు ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నా సోదరునికి చాలా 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 రుణపడి ఉంటా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎన్నో చేయడానికి సాయిబాబాకు ఆ దేవుడు ఆశీస్సులు అందించి, ఇలా బీదవాళ్ళ ఆశీస్సులు కూడా ఉంటే సాయిబాబా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తాడని నమస్కారం.